Waves Media Teluguకి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ విమర్శలు చేశారు. ప్రొద్దుటూరులో విలేకరులతో మాట్లాడుతూ ఆయన అనేక అంశాలను ప్రస్తావించారు. ప్రవీణ్ మాట్లాడుతూ రాచమల్లు చేసిన రాజకీయ వ్యాఖ్యలు స్పష్టత లేని విధంగా ఉన్నాయని అన్నారు. ఇటీవల పులివెందుల ఉప ఎన్నికలపై ఆయన చేసిన వ్యాఖ్యలు సరైనవి కావని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో 175 సీట్లలో 11 మాత్రమే రావటం, 10,000 ఓట్లలో 600 ఓట్లు మాత్రమే రావటం ప్రజలు ఇచ్చిన తీర్పని గుర్తు చేశారు. రాజకీయాల్లో వ్యక్తిగత ప్రదర్శనలు కాకుండా ప్రజాసేవ ప్రధానంగా ఉండాలని సూచించారు. రాచమల్లు పోలీసు అధికారులపై చేసిన వ్యాఖ్యలు సరైనవి కాదని అభిప్రాయపడ్డారు. వైసీపీ పాలనలో ప్రొద్దుటూరులో పోలీసులు దౌర్జన్య ప్రజలకు జరిగిన అన్యాయాలను ఆయన గుర్తు చేశారు. తనపై అక్రమంగా కేసులు నమోదు చేసి అరెస్టు చేశారని, స్థానిక నేతలు బీటెక్ రవి, శ్రీనివాసరెడ్డి మీద కూడా ఇలాంటి చర్యలు జరిగాయని పేర్కొన్నారు. ఇక వైసీపీ పాలనలో పోలీసులు పోస్టింగ్ల కోసం డబ్బులు వసూలు చేశారని ఆరోపించారు. ప్రొద్దుటూరులో జరిగిన ఈ సంఘటనలు ప్రజలను మర్చిపోలేదని ప్రవీణ్ అన్నారు.
నియోజకవర్గంలో ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టిన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్లు ఈ పులివెందుల బై ఎలక్షన్లో నిన్న జెడ్పీటీసీ ఎలక్షన్లు జరిగిన దానికి ముందేమో పోలీసులకు మాకు యుద్ధం అన్నాడు, అంటే వాళ్ళకు వైఎస్ఆర్లకి. నెక్స్ట్ ఏమన్నాడు, బ్యాలెట్ పెడతారా ఈవీఎం పెడతారా అన్నాడు. ప్రెస్ వాళ్ళు ఉండి అక్కడ ఉండేవాళ్ళు బ్యాలెట్ అంటే బ్యాలెట్ అయితే మేమే గెలుస్తామన్నాడు. అది అయిపోయినాక మళ్ళీ ఒక ఛానల్తో ఇంటర్వ్యూలో తీసుకుని 3000 ఓట్లతో మేము గెలుస్తున్నాం, అలా వినపస్తున్నాయి చూడు తబ్బెట్లు జగ్గునక్ జగ్గునక్కని మేము గెలుస్తున్నామని మళ్ళా మాట్లాడినాడు. మళ్ళా నిన్న వచ్చినాడు, ఏందో ఒక టెంట్ వేసి గాంధీ మహాత్ముడి అంటే నిజంగా ఆయనకు ప్రేమ ఉన్నట్టు, నిజంగా గాంధీ గారి ఆశయాలకు ఈయన వారసుడైనట్టు, అంబేద్కర్ రాజ్యాంగం రాసే అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావడంలే అని చెప్పేసి ఈయన ఏదో బాధపడిపోతాన్నట్టు ఒక స్టంటు ఒక షో పెట్టినాడు. నువ్వు ఏం మాట్లాడుతాండావు, నువ్వు ఏం జరిగింది, చిన్న లాజిక్ మిస్ అయ్యాడు. మన ప్రొద్దుటూరులో చెల్లని రూపాయి పులివెందుల.